ఓం శాంతి. పత్రపుష్ప్ రతన్ మోహిని దాదీసి. హ్యాపీ న్యూ ఇయర్ 2025. ఈ క్రొత్త సంవత్సరంలో స్వకళ్యాణంతో పాటు విశ్వ సేవలో సకాషిచ్చే శ్రేష్ఠ ప్లాన్ తయారు చేయాలి. పరమ ప్యారే అవ్యక్త మూర్త్ మాతాపిత బాప్దాదాకు అతి స్నేహితులు, సదా బాప్ సమాన్ కావాలి అని ఉమంగ్ ఉత్సాహాలతో ఉండేవారు. తమ శక్తిశాలి మనస సకాశ ద్వారా విశ్వ పరివర్తన యొక్క శ్రేష్ఠ కార్యంలో నిమిత్తమైన టీచర్స్ సహోదరీలు మరియు దేశ విదేశాలలోని సర్వ బ్రాహ్మణ కులభూషణులైన సహోదర సహోదరీలు ఈశ్వరీయ స్నేహ సంపన్న మధుర స్మృతులతో పాటు క్రొత్త సంవత్సరంనకు ఉమంగుత్సాహముతో నిండిన శుభాకాంక్షలను స్వీకరించండి. తర్వాత సమాచారం. క్రొత్త సంవత్సరం క్రొత్త ఉత్సాహ ఉల్లాసాలను తీసుకొస్తుంది. బాబా పిల్లలందరూ విశేషంగా జనవరి మాసంలో బ్రహ్మ బాబా సమానమయ్యే తీవ్ర పురుషార్థం చేస్తారు. ఈ జనవరి మాసం మనందరికీ చాలా ప్రియమైనది. బ్రహ్మ బాబా స్మృతుల యొక్క మాసం ఇది. బాబా పిల్లలందరూ బ్రహ్మ బాబా సమానం సంపన్నంగా కావటానికి జనవరి మాసమంతా విశేషంగా అంతర్ముఖీలై అవ్యక్త వతనంలో విహరిస్తూ, ఏకాంతంలో కూర్చుని తపస్సు చేస్తూ మరియు తమ శక్తిశాలి మనస్సు ద్వారా పూర్తి విశ్వానికి సకాషిచ్చే సేవ చేస్తారు. ఇప్పుడు ప్రియమైన బాప్దాదా యొక్క విశేషమైన సూచన, పిల్లలు స్వ కళ్యాణం కొరకు ఇలాంటి శ్రేష్ఠ ప్లానును తయారు చేయండి. విశ్వసేవలో దానంతటదే సకాష్ లభించాలి. ఇప్పటిదాకా సేవలో ఏ విఘ్నాలు వస్తున్నాయో ఆ విఘ్నాల పరదాను తొలగించడానికి వాచా సేవలో మనస శక్తిని యాడ్ చేయాలి. విశేషంగా తమ శక్తిశాలి మనసా శక్తి ద్వారా ఆత్మలకు శక్తినివ్వాలి. ఇప్పుడు కొద్ది సమయంలోనే మొత్తం విశ్వానికి సేవా సంపన్నం చేయాలి. తత్వాల సహితంగా అందరినీ పావనం చేయాలి కనుక తమ మనస్సులో శుద్ధ సంకల్పాల స్టాకు జమ చేసుకోవాలి. శుభ భావనలతో సంపన్నంగా కండి. మీ శుభ భావనలు, శుభకామన, శ్రేష్ఠ వృత్తి, శ్రేష్ఠ వైబ్రేషన్స్ను ఒక స్థానంలో ఉంటూ కూడా అనేకులకు సేవకు నిమిత్తంగా కాగలవు. ఇందులో స్థూల సాధనాలు, ఛాన్సు సమయం లభించదు అనే ప్రాబ్లం ఇవేమీ అవసరం లేదు. కేవలం లైట్ మైట్తో సంపన్నం కావాలి. మనసా సేవ కొరకు మనస్సు, బుద్ధి వ్యర్థ ఆలోచనల నుండి ముక్తి కావాలి. మన్మనాభవ మంత్రం యొక్క సహజ స్వరూపంగా ఉండాలి. మన మనసా శక్తికి దర్పణం మాటలు మరియు కర్మ. మనస్సు శక్తిశాలిగా శుభంగా ఉంటే వాచ మరియు కర్మన స్వతహాగానే శుద్ధమైన శుభభావన కలిగినవిగా ఉండగలవు. కనుక చెప్పండి, మా మధుర మధురమైన సహోదర సహోదరీలు, ఈ క్రొత్త సంవత్సరంలో ఇలాంటి శ్రేష్ఠ ప్లాన్ స్వ ఉన్నతి మరియు విశ్వ కళ్యాణం కొరకు తయారు చేసుకుంటారు కదా. ఎవరైనా వ్యాపారస్తులు తమ స్వప్నంలో కూడా వ్యాపారాన్నే చూస్తారు. అలాగే మనందరి కార్యం, మనందరి వృత్తి విశ్వ కళ్యాణం చేయటం. మన ఈ వృత్తిని స్మృతిలో ఉంచుకొని సేవలో సదా బిజీగా కండి. అలాంటి వారు సహజంగా మాయాజీత్గా కాగలరు సేవలో బిజీగా ఉంటే. ఇక ప్రియమైన అవ్యక్త బాప్దాదా యొక్క మంగళ మిలనం యొక్క అలౌకిక సీజన్ అందరికీ చాలా సుఖం యొక్క అనుభూతిని కలిగిస్తుంది. బాబా తన పిల్లలందరినీ తన స్నేహంలో ఇముడ్చుకుంటూ అశరీరీ భవ యొక్క వరదానంతో ఎగిరే కళలలో ఎగిరిస్తూ ఉన్నారు. మధుబన్ యొక్క శక్తిశాలి వాయుమండలం, దాదీలందరి పెద్దవారి ఛత్రఛాయ పాలన యొక్క వైబ్రేషన్స్ రాబోయే సహోదర సహోదరీలందరినీ కూడా భర్పూర్గా చేస్తున్నాయి, చేస్తాయి కూడా. మంచిది. అందరికీ చాలా చాలా ప్రియ స్మృతులు. ఈశ్వరీయ సేవలో రతన్ మోహిని దాదీజీ. ఓం శాంతి.